పెళ్ళైన కొత్తలో భార్యను వేధించే ఆ సమస్య. సాధారణంగా పెళ్ళైన కొత్తలో శృంగారంలో పాల్గొన్న యువతిలో ఆనందం కంటే నొప్పి, బాధ ఎక్కువగా ఉంటుంది. దీని వలన పెళ్ళైన కొత్తలో పూర్తి స్థాయిలో శృంగారంలో పాల్గొనలేరు కూడా. ఈ సమస్యను వైద్య పరిభాషలో మూత్రనాళ ఇన్ఫెక్షన్గా పిలుస్తారు. ఇది స్త్రీలకే ఎక్కువగా వస్తూ ఉంటుంది. సరైన సమయంలో గుర్తించి చికిత్స ఇవ్వకపోతే ఇది మూత్రాశయానికి, కిడ్నీలకు పాకే అవకాశం ఉంటుంది. ఈ సమస్య లక్షణాలను ఒక్కసారి గనక పరిశీలిస్తే మూత్ర విసర్జన సమయంలో మంట, నొప్పి, మాటిమాటికి మూత్రానికి వెళ్లాల్సి రావటం, కొన్నిసార్లు రక్తపు చారలు ఉండటం, బొడ్డు కింద పొత్తికడుపు కింది భాగంలో నొప్పి, వంద నుంచి నూట నాలుగు డిగ్రీల వరకు జ్వరం, ఒళ్ళు నొప్పులు, చలి వచ్చినట్లుంటుంది. ఈ ఇన్ఫెక్షన్ సాధారణంగా ఈకోలి అనే బ్యాక్టీరియా ద్వారా వస్తుందని వైద్యులు చెబుతున్నారు. భర్త భార్యతో సంభోగంలో పాల్గొన్న తర్వాత ఈ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం భారీగా ఉంది. అపరిశుభ్రమైన వేళ్లు లేదా పురుషాంగం పెద్ద పేగు చివరి భాగమైన పాయువు లేదా మలం ద్వారాను తగిలి అక్కడి నుంచి యోనిలోనికి ప్రవేశించవచ్చునని వైద్యులు చెబుతున్నారు. సాధారణంగా ఈకోలి బ్యాక్టీరియా మూత్రద్వారంలోకి ప్రవేశించిన ఒకటి లేదా రెండు రోజుల్లో ఈ లక్షణాలు బయటపడతాయి. మూత్ర పరీక్ష, మూత్ర కల్చర్ ద్వారా మూత్రంలో పస్ సెల్స్, బ్యాక్టీరియా కనిపిస్తాయి. ఈ సమస్యతో బాధపడేవారు తక్షణం నిపుణులైన వైద్యుణ్ణి సంప్రదించి చికిత్స తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.